హలో అందరికీ, నేను Mee Nellore Nestham. ఇప్పుడు మీ అందరికీ మసాలాలు అవసరం లేకుండా తక్కువ ఆయిల్తో ఎక్కువ టేస్టీగా ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ స్టైల్లో కనుక ఫిష్ ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా సన్నగా కట్ చేసిన చేప ముక్కల్ని తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ముక్క ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఆ ముక్క అంత బాగా వేగుతుంది. ఇప్పుడు నేను చేయబోయే చేప ముక్కలు చెరువులో దొరికిన చేపవి. గుంటల్లో పెంచుకునే చేప ముక్కల కన్నా చెరువులలో, డ్యాంలలో దొరికే చేపలు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా అవి దొరికితే అస్సలు మిస్ చేయొద్దు. ఇప్పుడు ఒక బౌల్లో రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, పావు tea spoon garam masala, garam masala optional, 1 tea spoon శనగపిండి, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ మరియు ఒక చిన్న సైజ్ నిమ్మకాయని పిండి ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకున్నాక ఫ్రెష్గా దంచిన 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు పావు టీ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసి బాగా కలిపి ఈ పేస్ట్ని చేప ముక్కలకి పట్టించాలి. ఈ విధంగా అన్ని చేప ముక్కలకి పేస్ట్ని పట్టించాక వీలైనంత ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మ్యారినేట్ చేశాక ఎంత ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంత టేస్టీగా ఫిష్ ఫ్రై కుదురుతుంది. మీకు ఎక్కువ టైం లేనప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 అవర్స్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ముందు రోజే మ్యారినేట్ చేసుకుని తర్వాత రోజు ఫిష్ ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని 4 to 5 table spoons oil వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసిన ముక్కలను ఎన్ని సరిపడితే అన్ని ముక్కలను ప్యాన్లో వేసుకోవాలి.
ఈ విధంగా ఆయిల్లో వేసినాక ఒక 6 to 7 minutes కదిలించకుండా ఉండాలి. ముక్కలను హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక 6 to 7 minutes అయ్యాక ఈ విధంగా మరో సైడ్కి తిప్పుకోవాలి. మళ్ళీ ఒక 6 to 7 minutes వేయించుకుందాం. ఇప్పుడు మళ్ళీ అటు సైడ్కు ఇటు సైడ్కు తిప్పుకుంటూ ఒక 5 to 6 minutes వేయించుకోవాలి. ఇప్పుడు మీడియం లేదా లో ఫ్లేమ్లోనే చేప ముక్కల్ని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక కొద్దిగా కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేద్దాం. కరివేపాకు రెబ్బలు యాడ్ చేసినప్పుడు కొద్దిగా నీసు వాసన అనేది తగ్గుతుందట. చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Fish Fry ready అయిపోయింది. ఈ ఫిష్ ఫ్రైకి మసాలాలు ఏం యూస్ చేయకుండా తక్కువ ఆయిల్తో చేసేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్.